CM Revanth Reddy జన్మదిన వేడుకలను 8 ఇంక్లైన్ కాలనీలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు.
ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు 8 ఇంక్లైన్ కాలనీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు గుండేటి రాజేష్ అధ్యక్షతన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు మారెల్లి రాజిరెడ్డి హాజరై కేక్ కట్ చేసి మాట్లాడారు. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి వర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఎంతో కృషి చేశారని, ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, 2 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 10 లక్షల రూపాయల ఉచిత వైద్యం, తదితరులకు 2 లక్షల రుణమాఫీ, అలాగే సంవత్సర కాలంలో దాదాపు 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేశారని, నిరంతరం ప్రజల కోసం పోరాడే నాయకుడు, తెలంగాణ అభివృద్ధిలో వెలుగులు నింపిన శ్రామికుడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కొనియాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సాయశక్తులా కృషి చేసి వారికి తోడుగా రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా రామగుండం నియోజకవర్గ రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు మరి ఈ ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషించి అప్పుడు పాదయాత్రలు చేసి పబ్లిక్లో ప్రతి ఇంటికి వెళ్ళి మరి ఈ ప్రభుత్వాన్ని తీసుకురావాలి, ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి తీవ్ర ప్రయత్నం చేసినటువంటి నాయకులు. వారి ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ ఇక్కడ జరగబోయే అభివృద్ధి కార్యక్రమాల్లో ఈ జిల్లాలో అగ్రగణ్యంగా పేరు తెచ్చుకుంటూ ఈ జిల్లా అభివృద్ధిలో ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి నాయకులు. మరి వారికి అండదండలుగా మరి శ్రీధర్ బాబు గారు, మరి అదేవిధంగా మన విజయరమణారావు గారు, అదేవిధంగా మన రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు ప్రధానంగా వారికి దగ్గరుండి వారిని మరి ప్రోత్సహిస్తూ కార్యక్రమాల్లో ప్రతి కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నారు. దానిలో మన అధికారం వచ్చి 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల్లో గత 10 సంవత్సరాల్లో చేయనటువంటి పనులు ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేస్తూ ఉన్నారు, శ్రీధర్ బాబు గారు చేస్తూ ఉన్నారు, రాజ్ ఠాకూర్ గారు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే మరి ప్రతిపక్ష పార్టీలకు రేపొద్దున భవిష్యత్తు ఉండదని చెప్పి మరి చిన్న చిన్న కార్యక్రమాలలో చిన్న చిన్న ఏదో చిన్న ఏదైనా జరిగితే దాన్ని పట్టుకొని మొత్తం ఏదో సోషల్ మీడియాలో బాగా చేస్తూ ఉన్నారు. అది చాలా తప్పు. ఎవరు మిగలలే, అందరు కూడా స్పందిస్తూ ఉన్నారు, చాలా మంచిగా పనిచేస్తూ ఉన్నారు. రాజ్ ఠాకూర్ కానీ శ్రీధర్ బాబు గారు కానీ డోకా లేదు, మళ్ళా ఇంకా నెక్స్ట్ 5 సంవత్సరాలు కూడా వీళ్ళే ఉంటారు.
ఈ కార్యక్రమంలో INTUC RG2 vice president Badavath Shankar Naik, Jakkula Damodar, Chatla Sadanandam, Markaraju, Mallareddy, Tirupati Reddy, Reshaveni Keshavulu, Dasaratham Goud, Merugu Rajesh, Iriki Ramesh, Motku Avinash, Pujari Rakesh, Burra Sampath, Marupaka Odelu, G Ramesh, Satish తదితరులు పాల్గొన్నారు.